Hi hello my lovely subscribers and viewers, welcome back to Annapureddyramyasreevlogs. ఈ వీడియోలో ఒక బెస్ట్ హెయిర్ ప్యాక్ అనేది మీకు చూపిస్తాను చూడండి. నా హెయిర్ కూడా ఎంత గ్రో అయిందో కూడా చూడండి. అందుకోసం వీడియోలోకి వచ్చేస్తే అందరి ఇళ్ళల్లో దాదాపు ఉండనే ఉంటుంది అరిటాకు, తెలుసు కదా. అరిటాకు ఒక చిన్న ఒక ఎంత ఒక మూర అరిటాకు అయితే సరిపోతుంది. ఎక్కువ హెయిర్ ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువైనా తీసుకొని, తక్కువ ఉన్న వాళ్ళకైతే ఏం పర్లేదు రండి, ఎక్కువ పెట్టుకున్నా ఏమవ్వదు. ఇలా ఒక అరిటాకు, అలాగనే 4 మందార పువ్వులు, ఒక 8, 9 లేక 10 మందార పాకులు, ఒక చిన్న నిమ్మకాయ ఉంటే తీసుకోండి, లేకున్నా పెరుగైనా తీసుకోవచ్చు. నిమ్మకాయ తీసుకోండి. తర్వాత ఈ అరిటాకునంతా క్లీన్గా ఫస్ట్ వాష్ చేసుకోండి. ఎందుకంటే ఏమైనా పురుగులు అట్లా ఉన్నప్పటికీ జుట్టు అనేది రాలిపోవచ్చు, మనం చూసుకోక మిక్సీ పట్టేసినాం అనుకో. అందుకే కొంచెం అన్నీ వాష్ చేసుకోండి. మందారం పువ్వులంతా తొడిమెలు తీసేసి వాటిని పక్కన ఉంచుకొని, ఈ మందారం పువ్వుల వల్ల హెయిర్ అనేది చాలా సిల్కీగా వస్తుంది. ఎంత సిల్కీగా అంటే కొంతమందికి గుబురు గుబురుగా ఉంటుంది. అలాంటి వాళ్ళకు మందారం పూలు మాత్రమే పేస్ట్ పట్టుకొని అందులో ఒక 2 విటమిన్ ఈ క్యాప్సిల్ కలుపుకొని ఒక కండిషనర్ మాదిరిగా మిక్సీ పట్టేసుకొని అది హెయిర్కి పెట్టుకొని స్నానం చేయండి. ఖచ్చితంగా కండిషనర్ కూడా అంత షైనింగ్గా, అంత సిల్కీగా, అంత సాఫ్ట్గా రానివ్వదు, అంత మంచిగా వస్తుంది. అంతే సూపర్గా ఉంటుంది. ఇంక ఇవంతా ఇలా కట్ చేసుకొని పక్కన ఈ అరిటాకులు కూడా పైన ఉన్న తొడిమెలు తీసేసుకొని మంచిగా కట్ చేసుకోండి. మిక్సీలో ఇలానే పెద్దగా వేస్తే నలకపోవచ్చు, అందుకే కొంచెం కట్ చేసుకోండి. అరిటాకు అనేది కూడా చాలా బెస్ట్ షైనింగ్గా ఇస్తుంది. దీంట్లో విటమిన్ బి ఉంటుంది. మనం తినే ఫుడ్లో విటమిన్ బి ఉంటాయని తెలుసు, కానీ ఇట్లా హెయిర్కి డైరెక్ట్గా విటమిన్ బి కూడా అందడం చాలా మంచిది. హెయిర్ కూడా గ్రో అవుతుంది ఎక్కువగా. అందుకే అరిటాకులతో అరటి పండు కూడా హెయిర్ ప్యాక్గా పెట్టుకోవచ్చు, కానీ అరిటాకు ఇంకా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఓకేనా? ఇవంతా కూడా మనం మిక్సీ పట్టేసుకోండి, ఒక పేస్ట్ మాదిరి పట్టేసుకోండి. ఆ పేస్ట్ని హెయిర్కి అనేది రూట్స్ మంచిగా పాపిడ్ల మాదిరి తీసుకొని రూట్కు అంటే విధంగా, పాపిడు అంటారు కదా, వాటికి తలకు అంటే విధంగా ఉంచుకొని పెట్టుకోండి. ఆ మిశ్రమాన్ని అంతా ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ వరకు ఉంచుకొని తర్వాత వాష్ చేసుకోండి. షాంపూ పెట్టి వాష్ చేయొద్దు, ఎందుకైనా మంచిది. షాంపూ పెట్టుకుని ఊరికే ఓన్లీ వాటర్తో మాత్రమే వాష్ చేసుకోండి. షాంపూ పెట్టడం వల్ల ఇవి మనం వాడేటివన్నీ కొంచెం ఆర్గానిక్, షాంపూ అనేది కొంచెం కెమికల్ కదా, అందుకే అది నీట్గా మంచినీళ్ళతో మాత్రమే అలా పేస్ట్ చేసుకున్న తలకు పెట్టుకునేదానంతా వాష్ చేసేసుకోండి.
మీ దగ్గర నిమ్మకాయ లేకున్నా సరే పెరుగైనా కూడా అదంతా పేస్ట్ లేక కలుపుకొని తలకు అంటి పెట్టుకోండి, ఏమవ్వదు, చాలా మంచిగా సిల్కీగా వస్తుంది. అసలు ఇది ప్యాక్ పెట్టుకున్న తర్వాత హెయిర్ అనేది స్మెల్ వస్తుంది. నిజంగా ఎంత స్మెల్, ఎంత అరోమా ఉంటుందంటే సూపర్ స్మెల్. నిజంగానే హెయిర్ ఒక క్లినిక్ ప్లస్ అవి ఎంత అరోమాగా స్మెల్ వస్తాయో షాంపూ పెట్టుకున్నప్పుడు అంత మంచి స్మెల్ వస్తుంది. చూడండి ఎంత మంచిగా హెయిర్ పెరుగుతుందంటే ఇది పెట్టుకున్న తర్వాత మీరే నా ఛానల్లోకి వచ్చి నిజంగా అక్క మంచి టిప్ చెప్పారు, thank you అని కూడా చెప్తారు. మీకోసం ఇంత మంచి టిప్స్ చెప్తున్నందుకు నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టి లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు కదా. ఓకే, ఇంతే వీడియో. అలాగే ఛానల్లోకి వెళ్ళి పాత వీడియోస్ కూడా చూడండి.